Telangana రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము కేంద్ర ప్రభుత్వము అన్ని రకాల సహకరించడానికి సిద్ధంగా ఉంది, సహకరిస్తున్నది కూడా. గత పది సంవత్సరాల కాలంలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా నిధులను కేటాయించింది వాస్తవము. అనేక సంక్షేమ పథకాలను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు అందిస్తున్నది వాస్తవం. ఇవాళ గ్రామాలు ఎంతో అంత అభివృద్ధి చెందినాయంటే, గ్రామాల్లో సంక్షేమ పథకాలు ఉన్నాయంటే అవి కేవలము కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు తప్ప ఇంకా వేరే ఏమీ కాదనే విషయం వాస్తవం. కానీ ప్రతి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకోవడం బరాబరే, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయడం బరాబరే, వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. కానీ పేరు మాత్రం సంక్షేమ పథకం పేర్లే మార్చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతోని, ఒక చిత్తశుద్ధితోని ఒక్కొక్క సంక్షేమ పథకానికి ఈ విధంగా పేరు పెట్టాలని చెప్పి ఇవాళ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయాన్నే ఇవాళ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తుంగలో దొక్కుతుంది. వాళ్ళు మేము ఎక్కడ సంక్షేమ పథకాలు ఆపం, సంక్షేమ పథకాలు ఆపే ఆలోచన భారతీయ జనతా పార్టీకి లేదు, భారత సర్కార్కి లేనే లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల పేరును మార్చే ప్రయత్నం చేస్తే మేము నేరుగా లబ్ధిదారులకు ఏ విధంగా ఇవ్వచ్చో దాని గురించి ఆలోచిస్తాం. నేరుగా లబ్ధిదారులకే ఇచ్చే ప్రయత్నం చేస్తాం మేము, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుండా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానీ, ఇవాళ మీరు చూడండి, ఇటువంటి సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చింది. రే మీ ప్రభుత్వం యొక్క మీ సొంత సంక్షేమ పథకాలు, మీ నిధులతో జరిగే సంక్షేమ పథకాలు అంటే మీరు ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటారా, లేకుంటే ఒసామా బిన్ లాడెన్ పెడతారా, దావుద్ ఇబ్రాహిం పెట్టుకుంటారా? పెట్టుకోరు, మాకు ఏం అభ్యంతరం లేదు మాకు. కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలకు మీ పేరు పెట్టుకుంటే మీకు ఇబ్బంది లేదు, కానీ పైన కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకం పేరు పెట్టాలా లేదా? నిధులు ఇచ్చేది భారత సర్కార్, కేంద్ర ప్రభుత్వము. పేర్లు మార్చి ఫోజులు పెట్టుకొని సొమ్ము కొని సోకొకట్లక మీరు ప్రజలు మభ్య పెడతా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. వాళ్ళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానీ వీటిని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే చెందే విధంగా ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ఆ విధంగా ఆలోచిస్తుంది. ఆ అవకాశం కల్పించద్దని మేము కోరుతాను నేను. మీరు మేము కలిస్తేనే అభివృద్ధి. వాళ్ళ పేర్ల కోసం కొట్లాడి దానికి నష్టం వరకు మీకే నష్టం, పేద ప్రజలకు నష్టం జరిగించే ప్రయత్నం మేము చేయము, జరగకుండా గట్టి కొట్లాడతాం మేము మీతోని. కానీ పేరు కోసం ప్రఖ్యాతుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల మీ వల్ల కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ కుటిల యత్నాల వల్ల, కుటిల ఆలోచనల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, పేదలకు అన్యాయం జరిగే ప్రమాదం ఏర్పడ్డది. కానీ మీరు మాత్రము పేదలకు ఎక్కడ అన్యాయం చేయం. మా సంక్షేమ పథకాలను, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను నేరుగా ఇండ్లు వాళ్ళకే ఇస్తాం, డైరెక్ట్ ఇస్తాం. బియ్యం పప్పులు కూడా వాళ్ళకే ఇస్తాం డైరెక్ట్. అరే రేషన్ కార్డు ఇచ్చేటి ఇచ్చేటి కేంద్ర ప్రభుత్వము, బియ్యం ఇచ్చేటి ఫ్రీ ఇచ్చేది మేము ఇస్తాము. ఇలా ఫోటో మీద పెట్టుకుంటారా? ఏమైంది రేషన్ కార్డు మీద ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పెడితే తప్పేముంది అంటున్నా నేను. మీకున్న ఇబ్బంది ఏంది? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, పైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెడితే తప్పేంది? ఇబ్బంది మీకు వచ్చిన నొప్పేంది? అంత ఇబ్బంది ఏంది మీకు? అంత పట్టింపేంది మీకు? పేదలకు ఇల్లు ఇవ్వాలన్న ఆలోచన లేదు మీకు, పేరు కోసం పట్టింపు మీకు. కేంద్ర ప్రభుత్వం పేరు రావద్దు, ప్రధానమంత్రి గారి పేరు రావద్దు, దొబ్బిపోవాలి అన్నీ, దొబ్బిపోడు దొబ్బిపోడే, కానీ పేరు మాత్రం మీకు ఉండాలి, మాకు ఉండద్దు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, పేద ప్రజల సంక్షేమ పథకాలు ఎక్కడ ఆపము, ఆపే ప్రసక్తి లేదు. పేదలకు ఎక్కడ అన్యాయం జరగము, జరగనీయము. ఇటువంటి సంక్ష ఇండ్ల విషయంలో కానీ, గరీబ్ కళ్యాణ్ అనే విషయంలో కానీ నేరుగా నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే చెందే విధంగా ఉండే అవకాశాలను చూస్తున్నాం మేము. అటువంటి అవకాశం మాకు ఇస్తే నష్టం మీకే, మీ ప్రభుత్వానికే నష్టము. మిమ్మల్ని ఎవ్వరు కూడా ప్రజలను మీ పథకాన్ని స్వాగతించారు. మీరు ఇచ్చే స్కీమ్ ఏది? ఇంకా ఆరోగ్యాల గురించి మాట్లాడమంటే అవి పక్కకు పెట్టి మీరు ట్వంటీ సిక్స్ జనవరి రోజు నేను సంక్షేమ పథకాలు ఇస్తాన్నారు. కొండంది అవి ఎలకలు కూడా పట్టలే మీరు. ఒక్క ఒక్క మండలంలో ఒక్క గ్రామం అట. ఏదైనా పైలట్ ప్రాజెక్ట్ అది ఏమన్నా? మీరు ఏమన్నారు ఎలక్షన్ ముందు? ఏమన్నారు? రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికీ ఇస్తాన్నారు. ఎంతమందికి ఇచ్చారు?
సరే, నిన్న మీరు చెప్పింది రేషన్ కార్డు లబ్ధిదారులు అందరికీ ఇస్తున్నారు అంటే ఒక మండలంలో ఒక ఒక గ్రామంలోనే లబ్ధిదారున్నారా, అర్హులున్నారా? ఒక మండలంలో ఒకటే గ్రామంలో రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఒకటే గ్రామంలో రైతు భరోసా కావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఒకటే గ్రామంలో కౌలు రైతులు ఉన్నారా?
కూడా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తున్నారు.
ఇదేం ఇదే ఇది ఇది ఎక్కడ పద్ధతి అంటే ఆ మండలంలో మిగతా గ్రామాలందరూ ప్రజలు ఓట్లే లేదా మీకు? ఒకటే గ్రామంలో ఓట్లు ఇచ్చినా మీకు? కానీ ఇచ్చే యోచనలో ప్రభుత్వం లేదు. ఇద్దామన్నా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఉన్న పైసలు కాబట్టి ఢిల్లీలో తాక ఢిల్లీలో కప్పం కడుతున్నారు, పొట్టు పొట్టు దోచుకుంటున్నారు. ఇది పెద్ద ఫోర్టీన్ పర్సెంట్ సర్కార్. మళ్ళీ చెప్తున్నది, కుటుంబ సభ్యులను కూడా ఈ అవినీతిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కాబట్టి ట్వంటీ సిక్స్త్ జనవరి కోసం ప్రజలు ఎదురు చూసారు. అరే ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది కావచ్చు, రైతు భరోసా పైన రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తుంది కావచ్చు, కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది కావచ్చు, ఇంటింటికి రేషన్ కార్డు ఇస్తారు కావచ్చు అని ప్రజలందరూ ఎదురు చూస్తే మీరు ఒక్క మండలంలో ఒక్క గ్రామానికి ఒక్క గ్రామంలో మీరు చేస్తామంటే ఇది ఎంత చీటింగ్ చెప్పని ఆలోచించండి. వాళ్ళ గింత దుర్మార్గ బుద్ధులు ఆమె గింత అన్యాయం చేస్తారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు? వాళ్ళ మీద చిత్తశుద్ధి అరే గ్రామాల్లో రైతు వేదిక పైసలు మాయే కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రకృతి వనానికి పైసలు కేంద్ర ప్రభుత్వాన్ని, శ్మశాన వర్గ పైసలు కేంద్ర ప్రభుత్వాన్ని, కమ్యూనిటీ హాల్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని, ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని, గ్రామీణ సడక్ యోజన పైసలు కేంద్ర ప్రభుత్వాన్ని, సిఆర్ఎఫ్ నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని, నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వాన్ని, రైల్వేస్ కేంద్ర ప్రభుత్వాన్ని, లైట్లు పోల్స్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని, సబ్ స్టేషన్లు కోద్దిన కేంద్ర ప్రభుత్వాన్ని. మీ చెప్పండి స్కీమ్స్ మీ ఇస్తాను ఆరు గంటలకి అతిగతలేదు మీకు. కాబట్టి మళ్ళీ చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు మేము మాకు భేషజాలు లేవు, మాకు వేరే కుటిల యత్నాలు మాకు లేవు మీ లెక్క. మీరు మేము కలిస్తేనే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల పేరు పక్కా పెట్టాల్సిందే, పెట్టి తీరాల్సిందే, లేకుంటే నేరుగా లబ్ధిదారులకు ఇస్తాం. ఆలోచించాలని కోరుతాను నేను.
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి
ధన్యవాదాలు.
సార్ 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 రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కట్టే ట్యాక్సుల నుంచే కేంద్రం ఇస్తుంది తప్ప కేంద్రం సొంతంగా నిధులు ఏమి ఇవ్వట్లేదు అన్నది
కిషన్ రెడ్డి గారు వస్తున్నారు.
అవు రాష్ట్ర ప్రభుత్వం మంచి జే జేబులోకి ఇస్తుందా? ముఖ్యమంత్రి జేబులోకి ఇస్తుందా?
ప్రజల సొమ్మే ఇస్తుంది కదా.
అరే మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సొమ్ము కాకుండా ఇంకో సొమ్ము ఇస్తుందా? అరే పన్నులు ఇక్కడ కూడా కడుతున్నారు ప్రజలు, ఎక్కడైనా పన్నులే.
కాబట్టి అంటే ముద్రించుకిస్తారా పైసలు? ఎందుకు ఇస్తారు రాష్ట్ర? అంటే కేంద్రం ఇచ్చి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గ్యారెంటీలు అమలు చేస్తలేదు? ఇంత పన్నులు కడుతున్నాము, ఇస్తాను హామీలు ఎందుకు నెరవేర్స్తలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఆరు గ్యారెంటీలు ఎవరి జాగ్రత్త గురించి ఎవరి జాగ్రత్త అని ఎందుకు ఇస్తలేదు? రాష్ట్ర ప్రభుత్వానికి వేరే దేశం పైసలు వస్తున్నాయి ఏమన్నా? పాకిస్తాన్ బంగ్లాదేశ్ పైసలు వస్తున్నాయా? వాళ్ళు ట్యాక్సీ కడుతురా?
సార్, యూజీసీ మీద రేవంత్ రెడ్డి సెంట్రల్ గవర్నమెంట్ దాడి చేస్తుంది, స్టేట్ స్టేట్ గవర్నమెంట్స్ మీద అపీల్ చేస్తున్నారు. ఈ చేంజెస్.
రాజ్యాంగ విరుద్ధం ఇది, యూజీసీ నిబంధనలు ఇక్కడ.
రాష్ట్ర ప్రభుత్వం ఏది పడితే మాట్లాడుతుంది, వాళ్ళు అనుకున్నదే న్యాయం అనుకుంటున్నారు. కాబట్టి ఈ మాట మేము పట్టించుకోము. ప్రజలకు ఏది న్యాయమో, దేశానికి ఏది అవసరమో దాని గురించి ఇంకోళ్ళు విమర్శిస్తే పట్టించుకునే స్థితి లేదు. న్యాయం చేస్తారు తప్పకుండా.
బీజేపీ పెద్దల పేరు పైన కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, వాటిని కూడా తీస్తారని అడిగారు.
అరే ఉన్నాయి అమలు చేయమని చెప్పారు ఫస్ట్.
అటల్ పెన్షన్ లాంటి వాటిని కూడా పేర్లు తొలగిస్తారా,
అటల్ పెన్షన్, ఆసరా పెన్షన్ ఇస్తాను ఎవరు? నాలుగు వేలు ఇస్తాను ఎవరు? నాలుగు వేల రూపాయలు ఇస్తాను ఎవరు? ఆసరా పెన్షన్ ఎంతమందికి ఇచ్చారు? ఎందుకు ఇస్తలేరు?
పేర్లు మారుస్తారా అని అడిగారు.
పేర్లు ఎందుకు ఎవరు అటల్ పెన్షన్ ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతో క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకుంటుంది.
అటల్ పెన్షన్
దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వాలది. మీ పేరు పెట్టుకొని ఇబ్బంది లేదు, చెప్తుంది కదా, ఇంకెవరికైనా పేరు పెట్టుకొని ఇబ్బంది లేదు. కానీ దాని కింద కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకున్నప్పుడు కింద పెట్టుకోవడం లేదా? ఇప్పుడు పోయినసారి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షల నలభై వేలు ఇల్లు ఇచ్చినాం మేము. ఇదే కేసీఆర్ ఇదే పేరు కోసం తాకలా పాకలాడబడి ఒక్క ఇల్లు ఇవ్వలే. చలో లబ్ధిదారుల list, beneficiaries beneficiary list show చేయమని చెప్పండి, రిలీజ్ చేయమని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కదా, కేసీఆర్ గారు ఎంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ పేరుతో మోసం చేసిండు కదా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇవ్వని మేమిస్తే ఒక్క రూమ్ కట్టిమంటే డబుల్ బెడ్రూమ్ పోటుగాడు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా ఒక్క రూమ్ సరిపోతుందా, అల్లుడు అంటే కాళ్ళు అల్లు అత్త కనబడతాయట అని శాస్త్ర పీఠకథలు చెప్పిండు. చెప్పేం చేసిండు? రెండు లక్షల నలభై వేలు ఇండ్లు ఇస్తే పట్టుమని పది పది శాతం కూడా ఇండ్లు ఇవ్వాలి ఎవరికి. ఇళ్ళని కూలిపోతున్నాయి అవన్నీ. ఆ ఇళ్ళలో ఉండే పరిస్థితి లేదు ఇవాళ. గిదా వీళ్ళు చేసేది రాష్ట్ర ప్రభుత్వం చేసేది గిదా. రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండాలి, పేర్ల మీద కాదు. సంక్షేమ పథకాలు కేంద్రం ఇచ్చే నిధుల విషయంలో కానీ కేంద్రం అమలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల మీద అమలు చేయడంలో చిత్తశుద్ధి ఉండాలి, వీటి కోసం కాదు.
పద్మ అవార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలు ఒకటి ఒక పేరును కూడా తీసుకోలేదు.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేరు పంపాలి, కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా ఏంది? అన్నీ ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదు అంటలే నేను. Padma Shri Award వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు.
Gaddar లాంటి వాళ్ళు, అందెశ్రీ లాంటి వాళ్ళు,
ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి Gaddar.
అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో Gaddar ఎట్లిస్తాం? మీరు పంపుతాం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ Gaddar మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ వచ్చి ఎంక్వైరీ చేసింది Gaddar గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
ఆంధ్రప్రదేశ్కి ఫైవ్ పద్మ అవార్డీస్ ఉన్నారు.
ఇది ఈ రాష్ట్రము మన పోయినసారి వచ్చినాయి పొట్టు పొట్టు వచ్చింది తెలంగాణకు.
ఆ తెలంగాణ
అప్పుడు ఏమన్నారు మరి? అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ ప్రాంతము ఆ ప్రాంతము అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు. ఈ రాష్ట్రానికి ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి ఇవ్వద్దని ఎక్కడ ఉండదు. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు. ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డారు, ఎవరు అమాయకులు ఇలా బలైపోయారు, ఇవాళ ఎవరు లాభపడ్డారు, ఇలా ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది, ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేసారు, ఎవరి సపోర్ట్ వల్ల, ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అన్ని తెలంగాణ ప్రజలు తెలుసు కాబట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తున్నారు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
కాబట్టి అందరం కలిసి ఎన్నికల్లో మనం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా సాధారణ మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ మండలాలు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడు ఉమ్మడి జిల్లాలు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ తప్ప మొత్తం అన్ని జిల్లాలలో కూడా ఏడు జిల్లాలలో కూడా ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం దీన్ని ఆషామాషిగా తీసుకోకుండా అందరం కూడా కష్టపడి పనిచేయాలి. వాతావరణం చాలా అనుకూలంగా ఉంది, మంచి వాతావరణం ఉంది ఈరోజు తెలంగాణలో. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని మనం ఈ శాసన మండలి ఎన్నికల్లో మూడుకు మూడు సీట్లు గెలవడానికి ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో మనము కష్టపడి చాలామంది కొంతమంది కమ్యూనికేషన్ లేదు, కొంతమంది పిలవలేదు, రాత్రి నిన్ననే అనుకున్నారు. కాబట్టి ఈరోజు ప్రాథమికంగా ఈ కమ్ కమిటీని మనం విస్తృతం చేసుకొని మరి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. చాలామందిని ఈ కమిటీలో కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో ఈ యొక్క ఎన్నికల్లో మనము ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ వాతావరణంలో భారతీయ జనతా పార్టీకి ప్రజల అండదండలు ఈ ఎన్నికల్లో తప్పకుండా ఉంటాయి. మరొకసారి గత పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా అయితే మనకు ఆశీ ఆశీస్సు అందజేశారో ఈ ఎన్నికల్లో కూడా అంతకన్నా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకు వేరే పార్టీల మీద పెట్టుకున్నటువంటి విశ్వాసం పూర్తిగా కనుమరుగైంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీగా మనము మరి ఈ యొక్క శాసన మండలి ఎన్నికల ద్వారా మరొకసారి అందరం రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కానీ లేక మిగతా స్థాయిలో ఉన్నటువంటి పెద్దలందరూ కానీ అందరం కలిసికట్టుగా ఎవరికి వారు పని విభజన చేసుకుని మరి జరగాలి. ఇందులో పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ప్రధానమైనటువంటి దృష్టి ఓటర్ టు ఓటర్ కలిసేటువంటి కార్యక్రమం మీదనే ప్రధానంగా దృష్టి కేంద్రీకరించాలి.